బుంచేశారు కదా. ఆహా. ఎండాకాలం కదా, మరీ ఇబ్బంది అయిన ఇల్లు. డ్రమ్ అయితే కన్నీ కడిగి పెట్టాను అనమాట. డ్రమ్లో నీళ్ళన్నీ అంటే నీళ్ళు నిండే ఉండే, నేనే ఇక కొంచెం దుమ్ము దుమ్ము ఉండేదానికి నీళ్ళు అన్నీ కొంచెం కొన్ని ఉంటే కడిగి పెడుతున్నాను అనమాట. కుళాయిలో నీళ్ళు తీసుకొని వస్తారా తాగేసి. నీళ్ళు చాలా ఇబ్బంది అయ్యడం వల్ల వాడుకోవడానికి కూడా నీళ్ళు లేవన్నమాట. అందుకోసమనే ట్యాంక్ నీళ్ళు వేసిపోతున్నారు ఇలా. తొందర అవ్వని ఎమ్నూరు తీసుకొని పోవాల. కాదు, నువ్వు వచ్చేటప్పుడు మంది ఉంటే ఈడ ఎట్లా అది అయిపోయినా అది ఖాళీ పోవాల్సి ఉంటుంది. వచ్చేటప్పుడు వచ్చినాక అవుతుందా?
ఎట్లా ఆపుతాడో చూద్దాం.
మా అత్త ముందే ఉండదాడ. ఇంకా ఏమి ఇంకా ఇంకా నీళ్ళు ఇబ్బంది వల్ల. అమ్మా ఎక్కడ పోతున్నారు అట్లే?
5 minutes later.
మీ అమ్మ ఏమంటది? అయ్యప్ప సగం కడ వేసుకొని వచ్చి చూడిపోయిన అయ్యప్ప అంటది.
మరి నీళ్ళు జారిపోతావు వచ్చేటప్పుడు.
అయినా ఈరోజు సంగనోట పోయేవే నీళ్ళు సరిగ్గా పెట్టుకోలేవులే. ఎమ్నూరు పోతున్నారు ఇప్పుడు. వినోద్ చిన్న పని ఉంది, అవ్వకు కూడా చిన్న పని ఉంది. రాప్ప ఇడిసొత్తురా అని అంటే ఇంకా సర్లే అవ్వ నాకు కూడా పని ఉండదు అని తోలుకొని పోతున్నాడు అవ్వనైతే. ఉండవా నన్ను పట్టుకుంటా.
నువ్వనే తింటివా లేదా?
మమ్మీ లేచివా మమ్మీ? మీ నాయన ఇప్పుడు ఫాయా, నువ్వు ఇప్పుడు లేచావు కదలే కొడుక. పనుకుంటా పనుకోలే కొడుకు కొద్దిసేపు. ఎండ ఎండ కాదు బయట, టైం 12 అయ్యేదే, పనుకో. బావు హాయ్ చెప్పు. బావు అమ్మో పండుకోలేమ్మా, పండుకో కొద్దిసేపు అట్లే ఊపుతా పండుకో.
మా పాపనైతే మరీ పడుకుని పెడితే పండుకునింది అనమాట మా పాప. ఇప్పుడు అట్లే ఊపితే నిద్ర మబ్బు మీద ఉంటుంది కదా, అట్లే ఊపితే మరీ పండుకుంటుంది అనమాట. అందుకోసమే ఊపి మరి పండు పెడుతుంది.
Much, much later.
So friends, మొత్తానికి అయితే టైం వచ్చేసి ప్రస్తుతానికి 7 అయిందనమాట. సో ఇప్పుడు వచ్చేసి భారతి మా కోసం, హెబ్రి కోసం, నా కోసం మేము మొత్తం వంట చేస్తుంది అనమాట. సద్ద రొట్టెలు చేస్తుంది. ఏంటో మనం వీటిని తినము చేయము.
ఏ నన్ను తింటాను.
అదే తింటావులే, నా సంగతి. అంటే నువ్వు తింటావా?
ఏ పాప కూడా బాగా తింటుంది.
అంటే నేనే లేదు,
నువ్వే తక్కువ. పాపకి ఊకే ఒక గిన్నెలో కీర్సిస్తామనుకో బాగా తింటుంది.
అండ్ ఇంకోటి మాట్లాడితే కనుక, అండ్ ఇంకోటి ఫ్రెండ్స్, మన ఛానల్లో నాకు తెలిసినంత వరకు రోజుకి ఒక్క రోజు అటు ఇటు మిస్ అయినా, వారంలో ఒక రోజు మిస్ అయినా ఖచ్చితంగా మేము మిగతా రోజులంతా బ్లాగ్స్ వస్తున్నాయి. సో మాకు కూడా హ్యాపీగా ఉంది ఛానల్. సో ఏది ఏమన్నా కానీ ఫ్రెండ్స్, భారతి అండ్ ఇంకా ప్రస్తుతానికైతే పండుగలన్నీ అయిపోయాయి. మళ్ళీ వచ్చేది ఇంకా క్రిస్మస్.
క్రిస్మస్ కల్లా డెలివరీనే అయిపోతుంది.
నిన్న సంవత్సరం కూడా క్రిస్మస్ సరిగా చేస్తువా?
ఈడే చేస్తే 2 సంవత్సరాలు నన్ను పండక్కన వేయను వినా.
అట్లా కాదు, డెలివరీ అయిన టైంలో పండుగ వచ్చినా కూడా ఇంకేం చేసేకుండదు కదా, ఊకుండేది ఉంటుంది కదా.
అన్ని చేసి లేదు లేదు లేదు, ఈ సంవత్సరం చేస్తే నిన్న సంవత్సరం కూడా చేస్తుంది. ఈడే బాగా చేసుకుంటాము కదా.
సో జూన్లో డెలివరీయా? జూన్ కానీ జూలై కానీ.
జూన్ కాదు జూలై, 2 నెలల్లో ఎప్పుడైనా
సో జూన్ జూలై అంటే August, September, October, November, December. ఓ అప్పటికి 4-5 నెలలు అవుతుంది డెలివరీ అయ్యి. ఓ మళ్ళీ అమ్మ నడుస్తుంది అంతా, మళ్ళీ పండగ చేస్తారు.
అంత నార్మల్ అవుతుంది మరి. ఇంకా
సో మళ్ళీ పండగ చీరకొని పని పడుతుంది ఫ్రెండ్స్. సో మామూలే అనమాట. ఫిబ్రికి ఈసారి జాతరకి ఏమేమి కొనాలో అనుకుంటే కానీ నన్ను జాతరలేక పోలేదు.
జాతరలేకే వచ్చలేడు అసలుకి.
వాళ్ళ అమ్మల ఇంటికి
పిల్ల పాపము అవి ఇయ్యా ఇయ్య అని బొమ్మలు చూపించింది చూపిస్తుంది.
పోయినరు అనమాట. ఇంక వాళ్ళే పోయినరు అక్కడ నుంచి అట్లా. నేను అసలు ఈ సంవత్సరం జాతర ఒక్క మూడు చూడలేదు.
నవ్వు
ఏమో ఇంకా అవుతుంటుంది కొన్నిసార్లు, ఇంక మామూలే.
ఈరోజు దండి పని అదా. ఈరోజు లేట్ స్టార్ట్ చేశాను వంట అయితే మాత్రంకి. రట్టి బూ చేయాల, మరి కాకరకాయ నువ్వు ఏపు చేయాలంటే సంగం లేట్ అవుతుంది. అయినా సరే ఇంక వినోద్ కాకరకాయనే తింటాడు, బెండకాయ తినలేడు కాబట్టి బెండకాయ కూడా తెప్పించాను.
I hate బెండకాయ అంటే నేను తినలేను.
బెండకాయ తింటే మోకాళ్ళకి బలము, అందులో వచ్చి తెలివి కూడా వస్తుంది, అది తెలుసుకో.
ఫస్ట్ బెండకాయ చేయాలంటే బంక బంక ఉంటుంది అనమాట అది.
బంక లేనట్లు చేస్తాను వినోద్.
ఎట్లా చేయమో నాకు బెండకాయ నచ్చదులే. కానీ డాడీ బిడ్డ, ఓ పాప ఎబ్రే, మేము ఇంత సీరియస్గా మాట్లాడుతున్నాం, మమ్మల్ని పట్టించుకోవే నువ్వు అసలు.
నేను చెప్పదురా, మమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు అట్లా అది బిస్కెట్ ప్యాకెట్ పట్టించేదే.
బిజీగా తింటుంది అనమాట.
ఇంతసేపు సతాయిచ్చా, రట్టి కూడా చేయనీదు.
సూపరా చోటు, ఎట్లా గడిచిపోయి మీ అమ్మల ఇంట్లో? ఏమేమి నా గురించి ఏమనరి?
అసలు ఈరోజు
నా గురించే.
నీ గురించి ఏమనలేదు, బాగున్నారమ్మా ఇద్దరు అనకాశ అంటే ఇద్దరు బాగున్నాం అనకాశ అని చెప్తే డెలివరీకి ఇటుకే వస్తారని చెప్పొచ్చు ఇక మా ఇంటికి.
ఆహాహాహా. ఇక్కడ నేను ఇంకా ఒక్కడే ఉండాలా? నో ఫుడ్ నో.
రా రా నువ్వు. ఆ పాప నిన్ను నువ్వు లేకుంటేనే ఒకటే నానా నానా అంటది.
ఏం లేదు, వాళ్ళ వాళ్ళ దూత అంత సెట్ ఉంటుంది. కానీ నేను అడిగి ఎట్లా వస్తాను బేబీ, నేను రాను.
రావా?
నా ఉండలేను, నాకు ఈడే బాగా.
కొడుకు పుడితే చూడు నీకు రావా?
అప్పుడు హాస్పిటల్లో కదా చూస్తాను వస్తాను.
ఆసుపత్రిలోనే నా వారం ఉంటే ఆసుపత్రిలో ఉంటే ఇంటికి పంపిస్తారు.
మరి ఇంకేమి,
మరి అంటే ఇంకా చూడు నన్ను రాని చేత 5 నెలల వరకు
వీడియో కాల్లో చూస్తాను.
వీడియో కాల్ సిగ్నలే రాదు బయటలోకి.
మీ అమ్మ వాడినే బయటికి ఎత్తుకొస్తుంది. మరి మేము ఆల్రెడీ కొడుకని ఫిక్స్ అయిపోయాం ఎట్లా? మేబీ ఎక్కువ ఊకుండేది మంచిది బేబీ, అని అవసరంగా.
ఏమో విన్నది ఆశ ఉంటుంది కదా, అంతే. దేవుడే ఒలిస్తే వాళ్ళ తీసుకున్నాం.
ఇస్తే ఏం లేదులే, లోపల ఖచ్చితంగా కావాలనే ఉండదమ్మాడా.
ఉండదు చూడు విన్నది నాకైతే. ఇంకా మా అత్త అయితే కాయగూరలు తెచ్చింది. పోయి నీకు టైం అవుతుంది, టైం దండిగా అవుతుంది, కాకరకాయలు నన్ను కోసిస్తానులే, నువ్వు రట్టి చేసుకుంటే నేను రట్టి చేస్తున్నాను. ఇంకా మా మామూలుకి కూడా రట్టి ఈడేసి దండికి కలిపిన పిండి
ఏం ప్రేమలమ్మలు రాలేదు?
వస్తారేమో రేపు పన్నెండు ఉండాలి. రట్లు చేసేది నేర్చుకుంటే ఎంత బాగా.
మేము ఆల్రెడీ పేరు ఫిక్స్ అయినాం ఫ్రెండ్స్. కొడుకు పుడితే ఏం పేరు పెట్టాలని ఫిక్స్ అయినాం అనమాట. పాప పుడితే కూడా ఆలోచి బేబీ, అన్నీ నా మీద విడిచిపెట్టద్దు, నాకు బుర్ర పని చేయదు.
ఇంకొకటి తెలుసా, నన్ను పేర్లు చెప్తే పాతకాలం పేర్లు అంటావు నువ్వే. అసలు పాప పేరు
నువ్వు చెప్పలేవు, నేను అనలేను. చెప్పు ఫస్ట్.
అయినా నాకు ఏం తెలుసా, వినోద్ పేర్లే కలిసి పెడదామా అని ఆశ అంతే.
నా ఒక్కని పేరే కాదు, ఇద్దరు పేర్లు కలిసి పెట్టాలా అంటది అమ్మాయి. నాకు అట్లా అర్థం కావట్లేదు.
అయినా మా ఇద్దరు పేర్లు కలిసి నెక్కి ఒక్కోటి ఒక్కొక్క పేరు అది స్టార్ట్. వినోద్ భారతి, బా నాకు స్టార్ట్, వినోద్కి వి స్టార్ట్. అట్టేటప్పుడు ఇంక పెట్టేదాన్ని బీబశ్రీ అని చెప్పి.
ఇంతకుముందు పాపకి ఏం పేరు? విభశ్రీ, విభా ఇట్లా పెట్టమని. అంటే పేర్లు ఇప్పుడు అక్షరాలు కలిపి పేరు తయారు చేస్తాంలే, సరే పలుకుతాం కూడా అనుకో, కానీ ఆ పేరుకి అర్థం అనేది ఒకటి ఉండాలి కదా.
పలసికేకి సరిగ్గా రాదనమాట.
ఇప్పుడు హెబ్రి అంటే బైబిల్లో ఒక అధ్యాయం పేరు.
అర్థం
ఓమా
అయిపోయింది, బిస్కెట్ అయిపోయా.
అయిపోయా మరి ఏం
అయిపోయా
అయిపోయిందా? లేదు.
అయిపో మమ్మీ, ఇంక సాలింగ్ రోజుకు ఒకటే తినాల్సింది. ఐస్ క్రీమ్ అయిపోయిన వస్తే సాలింగ్ ఒన్నో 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 అనుకుంటుంటారు. ఇంకా ఎట్టు పిలుస్తా
చెమట చూడిగా, చెమట నూనె.
నో నేలే చెమట వచ్చేది పాపకి.
ఉండమ్మా.
కాదు ఎట్టు పిలుస్తావు అయినా? కాదు ఐస్ క్రీమ్ అయిపోయిన ఎట్లా పిలిచేది నువ్వు? అన్నో రాదు, నీకు రాదు. ఇట్టి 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 అంటది. పిలుసు పిలుసు.
అను పిలి.
ఆ, నిల్ల నిల్ల.
ఇంకా పాపకు కూడా మాటలు అర్థమవుతున్నాయి బాగా. ఐస్ క్రీమ్ గంట మోగినప్పుడే చాలు ఇంకా ఐస్ క్రీమ్ వచ్చాను. ఓ అత అడ్డం అడ్డం గోయ్ అత చాలా పాక గోయ్ అడ్డము.
ఏంటిది? ఆహా, నీళ్ళు అంటే అమ్మాయికి కూలింగ్ నీళ్ళు, అసలు నీళ్ళు.
చల్లీళ్ళు ఆడున్న తెస్తా ఉన్నాను.
నా బిడ్డ నా బంగారు తల్లి. డాడీ ముద్దు పెట్టు. ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే టైం 10 కావస్తుంది. ఓయమ్మా, ఏం నాయనా ఉప్పది చక్కెర అనుకునేదా పాప?
అవునులే ఏడుస్తున్నది మరి నన్ను ఏం చేయాలి, ఊరికే ఆడుకుంటుందేమో అని ఊకిస్తే. ఏయ్ నువ్వు కన్నేదంత మనంటే కింద కూడా భయం లేదు అమ్మక్క. వేస్తున్నా తే ఉప్పు చల్లకూడదు ఇక్కడి.
నేను కింద నుంచి ఇంట్లో నుంచి ఇదేం ఫోకసే కావట్లేదు. ఒక నిమ్మకాయ ఏం ఫోకస్ కావట్లేదు.
కెమెరా తుడుచులే.
కింద నుంచి ఒక నిమ్మకాయ కట్ చేసుకొని ఇది తీసుకొని వచ్చుకుంటాను అనమాట. ట్విస్ట్ ఏంటంటే వీళ్ళందరూ ఇవన్నీ పెట్టుకొని కృష్ణారెడ్డి అట్లా తెచ్చుకుంటానని అందరూ వచ్చి మరి ఎక్స్ట్రా 2 చెమ్ములు తెచ్చారా.
మా బాబుకి అర్థం కాకుండా నవ్వుతున్నాడు.
సరేలా ముగ్గురు షేర్ చేసుకుందాం, ఎట్లా నిమ్మకాయ లా ఉన్నది కానీ చలో.
అయినా నువ్వు చేసిన నిమ్మకాయ నీళ్ళే బాగుంటాయి కాబట్టి కొన్ని తాగుతాను నన్ను కూడా.
ఎవరు చేసినా ఉప్పేలే వేసేది బేబీ, పట్టుకో.
ఉప్పు వేసినా కూడా నన్ను ఎట్లా వేస్తాను తెలుసా, ఒక్క నిమ్మకాయలకి సొమ్ము నీళ్ళు వేస్తాను. నువ్వు అట్లా కాదు సరిపోతాను, సూపర్ కలుపుతావు నువ్వు అని.
ఉప్పు
నవ్వేది ఒకటే కానీ ఇచ్చేది లేదా ఏమో.
ఓ ఉప్పు వద్దు. ఇదే ఇటు నాన్న, ఇస్తా ఇటు, ఇస్తా ఇస్తా మరి ఇస్తా ఇస్తానన్నాక ఇస్తాను, మాట అంటే మాట ఇస్తాను, ఇస్తా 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 ఇస్తా.
ఈమా
ఉండు నాన్న, తీసుకో పట్టు, ఇంకా పట్టుగా, ఇంకా పట్టు, ఇంకా పట్టు, ఇంకా పట్టు, ఇంకా అయిపోయా, ఇంకా అయిపోయా, అయిపోయా, అయిపోయా. పట్టుకో.
ఆ రకం బెదిరించుకుంటుండు.
కడ్డ కడ్డ
కడ్డా నువ్వు లేవా? ఎదురు ఫొకురు నీకు లేదా? నువ్వు లేదా కడ్డా?
నాకే అందరూ అనుకుంటారు కానీ నా అంత సైలెంట్ ఎవరు ఉండరు ఇంట్లో. ఏదో మీరు అనుకుంటారు అంతే, ఒక ట్యాగ్ చేస్తున్నారు నాకు అందరూ. ఉప్పు నోట్లో పెట్టుకుంటే అట్లా పెట్టుకున్నదో ఒక రకమైన ఎక్స్ప్రెషన్ పెడుతుంది కదా.
అవు, ఇప్పుడు ఆ నిమ్మకాయ ఇట్లా పిండు.
ఇది నన్ను ఇస్తా, ఇది ఇస్తాను, ఇది పాప ఉప్పు వేసుకొని ఇస్తాను. ఇది గంటి గంటి ఇస్తుంది ఇస్తుంది, ఉప్పు వేసుకొని ఇస్తా.
కొంచెం చాలా.
ఉప్పు ఎక్కువైనా అనిపిస్తుంది నాకు ఈసారి. నీ మాట నేను ఎట్లుంటుందో మరి.
ఎయ్ అయ్యరా పోయి నువ్వు నిజమంటే చాలా సన్నగావే.
అవునా భయ్?
అవు.
ఒకసారి టేస్ట్ చూసి చెప్పినచో.
ఇంకేం లోడిపెళ్ళేవా?
లొడిపేది లొడిపేది ఏంటికి?
మంచిదేలే.
ఉప్పు కరిగేది కదా, ఉప్పు ఫస్టే కరిగిచ్చాను కదా.
అవు. నువ్వు తాగు మరి, నువ్వు ఇన్ని తాగు, నేను ఇన్ని తాగుతాను.
చేసింది నాన్నగారు, నువ్వు తాగు.
అట్లా అత్తే. అమ్మ.
ఫ్రంట్ కెమెరా రాదు.
నిమ్మకాయ నీళ్ళు గ్రహణం రోజు చేసి చిట్టివి కదా, ఆ రోజు అస్సలు బయట అమ్మే నీళ్ళే ఏమో తెలుసా. నిమ్మకాయ నీళ్ళు, నీళ్ళు చల్లగా ఉండేదానికో ఏమో మరి.
ఏమో చేస్తుందమ్మా.
అయిరా కదవా?
తాత చిన్న గ్లాస్ ముగ్గానే ఉండదు చోటా మాస్టర్. ఏమే బాగున్నదా?
బాగుండే పడతావు.
ఎత్తిగా నాకు వద్దులే, మీకే వద్దు, నాకు పరిచయం పట్టేదిలే.
వద్దా?
మీ నీకే చేసిస్తాం అనుకుంటే నువ్వే వచ్చి చూసిన దానికి ఇంకా సరిపోలే అనుకుంటే, చేసి తెచ్చిస్తామా అనుకుంటే.
నాన్న ఒక్కడు బాయ్ కదా, పోదాం తీ ఈడేం చేస్తానని నాన్న పైకి వస్తే నాకేం తెలుసు నా కోసం ఇందు నుండి చేసుకొని వస్తావు మరి. యాదోలే కష్టం తప్పిస్తుంది సార్ సార్కి ఎక్కి దిగుతుంటే.
పాపకు కొన్ని నుంచిలే, దీంట్లోకి వేస్తావా వద్దా?
అయితే ఆయన పులుపున తాగలేదులే పాప.
యప్పో డాడీ నీ పాలు. సర్లే తాగుదులే, ఎట్లా నిమ్మకాయ పాలు కొన్ని అన్న తాపుతుంటే.
ఏమో మరి ఒక మాట ముందే చెప్పాలి కదా, తాగు మీకే అంటే తాగుతాను, తాగమని.
నా కొడుకు పని లేని పని పెట్టుకున్నాడా?
అదొక్కటి ఉండిన దానికి ఎంత ఊకున్నది తెలుసా, లేకుంటే గానా నన్ను అమ్మ నన్ను అమ్మ అనుకుంటూ వస్తుంది. ఇంకా ఏడిది మాది? ఆ? వంట చేసావా నువ్వు నాకే? అమ్మకి నాయనకి వంట చేసావా? భూపప్పు
చేయదంట.
చేయవా నువ్వే అమ్మ ఫస్ట్ ఆడపిల్ల చేసి పెట్టాలి నాకు. ఐరా భూ పప్పు చేసి పెట్టు.
తాపింటివా ఇంతకుముందు ఎప్పుడైనా నిమ్మకాయ వాళ్ళ పాపకి?
తాపింటి, తాగలేకుండా ఒకసారి ఒకసారే తాపింటి.
సరే.